హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది మొన్నటి వీడియో అండి. మా అమ్మనైతే చేపల కర్రీ చేయమ్మా అని అనేసి అడిగాను. సరే అనేసి చేపల కర్రీ అయితే చేసింది. చేపలు విత్ పుల్లటి మామిడికాయలు. ఇలా ఎంతమందికి ఇష్టం? ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే ఈ కాంబినేషన్లో అయితే తిన్నాను. మా అమ్మ చేసిన కర్రీ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. చాలా యమ్మీగా, స్పైసీగా, అలాగే పుల్ల పుల్లగా ఉంది. ఫస్ట్గా అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మా అమ్మనైతే అడిగాను, అమ్మ వాయిస్ అయితే నువ్వు అమ్మ చేపల కర్రీ చేసేటప్పుడు అని అంటే, బాబోయ్ నాకు భయం, నేనైతే మాట్లాడలేను, తర్వాత నువ్వే వాయిస్ ఇచ్చుకో అనేసి అంది. ఇంక ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చేపల కర్రీలోకి సరిపడినంత కారం వేసుకోవాలి. మేమైతే కారం అయితే చాలా ఎక్కువగా తింటాము. మరి మీరు ఎలా తింటారో దాన్ని బట్టి అయితే అలా వేసుకోండి. ఇంకా చేపల కర్రీ కదా, స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంక ఈ కారం, ఉప్పు, అలాగే పసుపు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఈ చేపల కర్రీలోకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. చేపల కర్రీ కాబట్టి వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, తక్కువగా సరిపడినంత వేసుకుంటే చాలు. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలా మూత పెట్టేసి మూత తీసిన తర్వాత చూస్తే చేపల కర్రీ అయితే మంచి బాగా స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్నటువంటి చేపల ముక్కలు అయితే ఇందులో వేసేసింది. ఇంక ఈ చేపలు ఎక్కడివి అనుకుంటున్నారా? మా అన్నయ్య అయితే మా కోసం చేపలు అయితే తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్ చేపలు అనమాట, చైనా కొరకులు. ఇంకా తెచ్చిన వెంటనే నేనైతే వాటిని బాగా శుభ్రం చేసేసి మా అమ్మనైతే కర్రీ చేయమని అడిగాను. ఇంకా మా అమ్మ అయితే ఇది మధ్యాహ్నం అయితే చేపల కర్రీ అయితే చేసింది సాయంత్రానికి. ఇంకా చేప ముక్కలన్నీ అందులో వేసేసుకున్న తర్వాత కాసేపు అయితే అలా మూత పెట్టేసుకుని ఉంచేసుకున్నాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అబ్బా స్మెల్ అయితే సూపర్ అనమాట. ఇంకా నాకు అప్పుడే ఆకలి అనేది వేసేసింది. ఇంకా ఇందులోకి ముందుగా అయితే నేను మామిడి కర్రీ మామిడికాయలు అయితే తురుము తీసుకుని పెట్టుకున్నాను. మూడు కాయలు వేసింది మా అమ్మ అయితే. ఇంకా లోపల వాటి టెంకలు కూడా వేసేసింది. ఎందుకంటే అవి చిన్నప్పుడు మేము కర్రీ వండినప్పుడు నేను తినేదాన్ని, నాకు ఇష్టం.
ఇంకా తురుము అలా తీసేసుకుని చేపల కర్రీలో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మూత పెట్టేసి కర్రీని అయితే అలా ఉంచేసింది. ఇంక ఈ చేపల కర్రీ వండుతుంటే బయటకి స్మెల్ వస్తుంది, ఎంత బాగుందంటే నాకు అప్పుడే ఆకలి వేసేసింది. కానీ టైం అప్పుడు మూడయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే ఇందులోకి సాల్ట్ అది సరిపోయిందా లేదా అనేసి చూస్తుంది. ఇంకా నేను కూడా చూసాను, కొంచెం సాల్ట్ అయితే తక్కువయింది. ఇంకా మా అమ్మ అయితే కొంచెం సాల్ట్ అయితే మళ్ళీ వేసి ఒక టూ మినిట్స్ అయితే అలా గ్యాస్ మీద పెట్టి వదిలేసింది. ఇంకా ఫైనల్గా అయితే చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కొత్తిమీర మాత్రమే తక్కువైంది, అయినా కానీ చేపల కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఎవరికైనా నచ్చితే కనుక ఈ వీడియో మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.